సినిమా అయితే allu arjun పరంగా చూడొచ్చు. సినిమా కూడా వేరే లెవెల్. ఇప్పుడు పాట మనకు అన్నారు లాగ్ ఉంది, allu arjun తప్ప మనం చూడడానికి ఏం లేదు అది అని. ఇది అయితే అట్లయితే ఒక్కరు కూడా పేరు పెట్టడం అవసరం, సైడ్ క్యారెక్టర్ కూడా పేరు పెట్టడం అవసరమే లేదు మనకి. ప్రతి ఒక్కరు అస్సలు తగ్గేదే లేదు. ఇంతకుముందు కొన్ని రీల్స్ చూసినాం మొన్నటిదాకా, టికెట్ రేట్స్ పెంచుకొని మారికాయలు బోధలు కొడతారు, ఇది కొడతారు అది కొడతారు అని. పీకేది ఏం లేదు. కాకపోతే వెయిట్ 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 వెయిట్, వాళ్ళ సినిమా అంటే అప్పుడు అది లేక తీసుకోలేరు. ఇప్పుడు మా allu arjun గురించి మరి నేషనల్ ఇంటర్నేషనల్ నేను పేరు చెప్పాను, మీరు అర్థం చేసుకోవాలి.
బాహుబలి 2 రికార్డ్స్.
నేను చెప్పాను బ్రదర్. వెయిట్ వెయిట్, అదే చూడకండి మాట్లాడతా. కొన్ని చూస్తారు కదా మన నేమ్స్ అంటే మా టికెట్ రేట్లు పెంచుకో తక్కువ ఉన్నాయి, మీవి ఎక్కువ ఉన్నాయి అట్లా అని చెప్పి అట్లా లేదు. ఇప్పుడు allu arjun గురించి మన ఇంటర్నేషనల్ మొత్తం ప్రపంచం మొత్తం తెలుసు. ప్రతి ఒక్కరు మనం చూడొచ్చు, క్రికెట్లో కానీ స్పోర్ట్స్లో కానీ దేనిలో సరే మనం చూడొచ్చు. allu arjun గురించి కానీ స్టెప్స్ కానీ allu arjun ఫాలోవర్స్ మన సౌత్ ఇండియాలో కూడా ఎక్కువ ఫాలోవర్స్ కూడా ఎవరు లేరు. మన allu arjun గురించి చెప్పుకోవచ్చు. అంతేగాని టికెట్ల రేట్లు ఎక్కువ మా తక్కువ అనేది పీకేది ఏం లేదు. ప్రతి ఒక్కరు allu arjun యాక్ట్ మాత్రం వేరే లెవెల్. పుష్పకి నేషనల్ అవార్డు వస్తే దీనికి ఇంటర్నేషనల్ అవార్డు పక్కా రావాల్సిందే. ఎవడైనా సరే కానీ ట్రోలింగ్లు అవి ఏం మన పనికిరావు మనకి. మేమంటే ట్రోల్ చేసుకొని మాకు పవన్ కళ్యాణ్ అన్న అభిమానమే, మాకు allu arjun అన్న ఇష్టమే. మేము ఎవరికైనా సపోర్ట్ చేస్తాం. మాకు మెగా ఫ్యామిలీ అంటే ఇష్టం లేదు కష్టం లేదు అనేది ఏం లేదు. మేము మెగా ఫ్యామిలీ అంటే ప్రతి ఒక్కరిని పవన్ కళ్యాణ్ సినిమా వస్తే కూడా మేము ఇట్లనే మాట్లాడతాం, allu arjun సినిమా వస్తే మేము ఇట్లనే మాట్లాడతాం. అంతేగాని వాళ్ళు వీడి పేరు అని చెప్పేసి మేము కొట్టుకోవడం తిట్టుకోవడం మాకు అట్లాంటివి ఏం లేవు. మేము సినిమా హీరో వచ్చినా సరే అభిమానిస్తాం, ఆదరిస్తాం. కానీ మా హీరో జోలికి మాత్రం ఎవరు మాత్రం రావద్దు, ఇది మాత్రం పక్కా.